మీ ప్రాంతంలో గల్పు వలసలు లేవు ఇంకా ఏ వలసలు ఉన్నా కానీ గల్పు వలసలు లేవు నగర్ కావచ్చు నల్గొండ కావచ్చు ఖమ్మం కావచ్చు మీరు దయచేసి యాభై ఏళ్ళ కన్నీరు కథలు తెలియండి అధ్యక్ష ఇప్పటికి కూడా రోజు ఫోన్లు వస్తాయి మాకు నిన్న కాక నిన్ననే రామ్నగర్ వెళ్ళాను బండ గవర్వనియర్ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు బోనాలు పెన్షన్ గురించి తెలుస్తాయి అధ్యక్ష అక్కడ సప్లై చేస్తున్న బాబు కామారెడ్డి అబ్బాయి నవీన్ అని వాళ్ళ నాన్న రెండు సంవత్సరాల నుంచి అడ్రస్ లేట అధ్యక్ష సౌదీలా లంబాడోళ్ళ వాళ్ళ బంజారా పిల్లగాడు ఎవరికి చెప్పాలో తెలది ఎక్కడ ఏడాలో తెల్లదు పెట్టెలలో శవాలు ఇండ్లల్లో ఎక్కడికి వెళ్ళారు అధ్యక్ష భార్య ఎన్ని రోజులు ఏడాలి శవం వచ్చే వరకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళరాదు మనం అంటే పన్నెండు రోజులు కాగానే కర్మ అయిపోయింది ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కొడుకు స్కూల్లోకి పోతే నాన్న శవం ఎప్పుడు వస్తుంది అంటారు తల్లి బయటికి వెళ్తే కొడుకు శవం ఎప్పుడు వస్తుంది అంటారు యాభై సంవత్సరాల కన్నీటి కదల అధ్యక్ష ఇవి బొంబాయి అన్నారు దుబాయ్ అన్నారు బొగ్గుబాయ్ అన్నారు పోయినప్పుడు ఇలా ఎలక్షన్ లక్షల పిల్ల దుబాయ్కి వెళ్తారు లేబర్ క్యాంప్లో తిరుగుతారు మీకున్నామంటారు మళ్ళా ఒక్కరు ఉండరు అధ్యక్ష పదిహేను లక్షల మంది సోదరులు వదని చెప్పినట్లు ఎవరు అధ్యక్ష తెలంగాణ బడ్జెట్లో ఎటువంటి అవకాశాలు పొందిన వాళ్ళు తెలంగాణ ప్రజాకర్షణ పథకాలలో ఎటువంటి బెనిఫిట్ పొందని వాళ్ళు యాభై ఐదు డిగ్రీల అధ్యక్ష ఎండలల్లా కల్లి వీళ్ళ నొగడు పాస్పోర్ట్ లేదా ఒకడు చిన్న చిన్న నేరాలకు జైళ్ళకు పోతే పలకరించే వాళ్ళు లేడు న్యాయ సహాయం లేదు కాబట్టి అధ్యక్ష అలా బతుకులు మారాలంటే నేను మొన్న సీఎం గారు కూడా లెటర్ పెట్టాను అధ్యక్ష ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే కావాలి ఇది ఎందుకంటే ఆయన ఆలోచన విధానం సాటి మనుషుల పట్ల స్పందించే విధానం ఏం లేదు అధ్యక్ష అలా కోరికలు ఏమి లేదు వెయ్యి కోట్ల అధ్యక్ష మూడు లక్షల కోట్ల అధ్యక్ష బడ్జెట్ ఉదయం ముఖ్యమంత్రి గారు అన్నారు విద్యుత్ ప్రాజెక్టు ఎనిమిది వేల కోట్ల అవినీతి జరిగిందని అధ్యక్ష అవినీతికి పోవట్లేదు అధ్యక్ష నేను ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ లేదు అధ్యక్ష నాది పేదోడు పార్టీ లేనోడు పార్టీ ఎడారిల ఏడ్సినోడు పార్టీ వెయ్యి కోట్లు అధ్యక్ష వెయ్యి కోట్లు పెట్టమంటున్నారు చచ్చిపోతే పది లక్షలు తీసుకురావడానికి ఒక శబం తీసుకురావడానికి ఒక సెల్ ఒక హెల్ప్ లైన్ వేల కోట్ల అధ్యక్ష మొన్నగాక మొన్న గౌరవనీయ విశాఖ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు అధ్యక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు మొక్క మొలని భూములకు ఇచ్చిన అధ్యక్ష ఏం పాపం చేసినా అధ్యక్ష కరీంనగర్ నిజామాబాద్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పుట్టలేదు అధ్యక్ష ఖమ్మంలో పుట్టలేదనుక మొన్న ఫోన్ చేసి ఒక అబ్బాయి అంటాడు అన్న మేము కొడంగా పుట్టినా బాగుండేది అధ్యక్ష అంటాడు నేనన్నా ఉన్నాము అబ్బా మేనిఫెస్టోలో పెట్టారు ఇంప్లిమెంట్ చేపిస్తాం గౌరవం ముఖ్యమంత్రి గారిని అడుగుతాం ముఖ్యంగా దయచేసి ఈ సమస్య అధ్యక్ష మీరు తండ్రి లాంటి వారు అధ్యక్ష ఈ సమస్యలు ఎవరు చెప్పారు అధ్యక్ష కొందరు యూరోప్లో చదువుకున్నారు కొందరు ఇంగ్లాండ్లో చదువుకున్నారు కొందరు కోటీశ్వర్లె చర్ సభలు నేను దుబాయ్ల కార్మిర్గా పనిచేసాను అధ్యక్ష నాకు తెలిసి అధ్యక్ష నేను ఏం చేసిన అక్కడ ఎవడు లేడు ఎవడు రాడు చిన్న తప్పుకు మూడు సంవత్సరాలు జైలు ఉంటారు అధ్యక్ష అడ్వకేట్ దగ్గర కోదమే వాళ్ళకి సహాయం జరిగింది కడుపు వస్తే ఇంట్లో పడుకుంటారు అధ్యక్ష వాళ్ళు ఎందుకంటే రెండు వందల దిరాంస డాక్టర్ కన్సల్టెంట్ ఫీజు కట్టాలి కాబట్టి కాబట్టి దయచేసి అధ్యక్ష మీరు చూడని ఎడారి బతుకుల గురించి ఇక్కడున్న మీ ద్వారా ప్రభుత్వానికి గల్ఫ్ వలస కార్మికులకు సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించాలి అధ్యక్ష సమగ్ర ప్రవాస భారతీయ విధానం ఎన్ఆర్ఎస్ఐ ప్రవేశపెట్టాలి అధ్యక్ష గల్ఫ్ తదితర దేశాల వలస కార్మికుల సంక్షేమం కోసం గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు సెప్టెంబర్ పది గోళ్ళు లోపల చేస్తానని గల్ఫ్ మృతుల కుటుంబాలను ఆదుకోవడానికి పది లక్షల ఎక్స్గ్రేషే చెల్లించాలి అధ్యక్ష భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి శాఖ ముంబైలో విదేశ్ భవన్ ఏర్పాటు చేసింది ఇదే తరాలో యుఏలోని దుబాయ్ తెలంగాణ ప్రవేశ భవన్ ఏర్పాటు చేయాలి అధ్యక్ష రేషన్ కార్డుల నుంచి ఓటర్ లిస్ట్ నుంచి గల్పు కార్మికుల పేరు తొలగించవద్దు అధ్యక్ష అన్ని సంక్షేమ పథకాలని గల్పు కార్మికులకు వర్తింపజేయాలి అధ్యక్ష జీవిత బీమా ప్రమాద బీమా ఆరోగ్య బీమా పెన్షన్లతో కూడిన సమగ్రమైన సాంఘిక భద్రత సోషల్ సెక్యూరిటీ పథకం ప్రవేశపెట్టాలి అధ్యక్ష విదేశాల నుండి తిరిగి వచ్చిన వారికి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి జైళ్ళలో మగ్గుతున్న జైళ్ళలో మగ్గుతున్న జైళ్ళలో మగ్గుతున్న ఉత్తర తెలంగాణ అమాయక బిడ్డలు లిగలేడి వాళ్ళ అధ్యక్ష ఏళ్ళ తెరబడి విదేశాల్లో ఒంటరిగా నివసిస్తున్న తల్లికి దూరమై పల్లెకి దూరమై సంసారానికి దూరమై బిడ్డలకు దూరమై ఉన్నవాళ్ళకు అధ్యక్ష సంవత్సరానికి ఒకసారి రిటర్న్ టికెట్ ఇవ్వాలి అధ్యక్ష ఇక్కడ వేల కోట్లు ఉచిత పథకాలని ఇస్తున్నాం అధ్యక్ష వాళ్ళ లక్ష ఎనభై వేల కోట్లు లాస్ట్ పది సంవత్సరాలు అది పంపించినాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేము అధ్యక్ష కాబట్టి దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా ఐదు ఏడు రెండు వేల ఇరవై లెటర్ ఇచ్చిన అధ్యక్ష ఇది ప్రత్యేకంగా రెండు నిమిషాలు అధ్యక్ష ముఖ్యంగా ఈ నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు అధ్యక్ష లాస్ట్ పది ఇయర్లలో బిడ్డ ఏడు లక్షల కోట్లు అప్పయిన తర్వాత ఏడు ఇల్లు రాలేదు బిడ్డ అంటున్నారు అధ్యక్ష పది సంవత్సరాలలో అధ్యక్ష ఆరుమూర్లో ఒక ఇల్లు రాలేదు అధ్యక్ష పక్క నియోజకవర్గాలు కొన్ని వేరే జిల్లాలలో పదివేలు ఇల్లు వచ్చినాయి అధ్యక్ష ఇప్పుడు మళ్ళీ ఈ బడ్జెట్లో మూడు వేల ఐదు వందలు వాళ్లకు మూడు వేల ఐదు వందలు మాకు అది ఎట్లా వీలైదు అధ్యక్ష మూడు సార్లు దిన్నోడికి మళ్ళీ మాతోనే పల్లెం పెట్టుడు నాలుగు సార్లు దిన్నోడికి మాకే పల్లెంలో పెట్టుడు మళ్ళా అధ్యక్ష అది స్థలం ఉన్న వాళ్ళకే లేదు అధ్యక్ష దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్తున్నా స్థలాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి ఐదు లక్షలు రూపాయలు ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఉందో స్థలాలు నేను వాళ్ళకి స్థలం ఇవ్వండి వాళ్ళతోనే నెక్స్ట్ ఇయర్ డబ్బులు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి నెక్స్ట్ ఇయర్ ఇల్లు కట్టిద్దాం గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మంత్రులు కూడా చెప్తున్నారు అధ్యక్ష దారుణం పల్లెలల్ల పెన్షన్ ఏడు నెలలైంది ఎనిమిది నెలలైంది అధ్యక్ష ఒక్క పెన్షన్ ఇవ్వలేదు మేము ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అలాంటి